Praise Lord. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రస్తుతానికి మన విశ్వాసం వేసుకున్న బడ్డీ మీద లోపల కూర్చొని ఉన్నాం. చాలా హైట్లో మేము ఉన్నాం. రాత్రికాల సమయాల్లో వారి యొక్క బడ్డీలోనే జీవనాన్ని గడుపుతారు, కాపలా ఉంటారు. ఈ తోటకు కూడా చాలా అద్భుతంగా ఉంది. కొన్ని కొన్ని సందర్భాల్లో అనిపిస్తూ ఉంటుంది, ఇక్కడికి వచ్చి ఉండిపోదాం, చక్కగా వీరితో కలిసి జీవనాన్ని గడుపుదాం అని చాలా సందర్భాల్లో అనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్న మనుషులు మంచి మనసు ఉన్నవారండి. వీళ్ళకి మోసం చేయడం రాదు, అబద్ధాలు ఆడడం రాదు. స్వచ్ఛమైన మనసుతో జీవిస్తూ ఉంటారు, కపటం ఉండదు. మంచి మనసులతో వీరు జీవిస్తారు, వీరి జీవనోపాధిని గడుపుతూ ఉంటారు. ప్రస్తుతానికి చాలా హైట్లో ఉన్నాం. ఇదంతా మీరు చూస్తూ ఉన్నారు. పెద్ద పెద్ద కొండలు, లోయలు కలిగిన ప్రాంతాలు, చాలా అద్భుతమైన వాతావరణం. వీళ్ళు ఇక్కడ ఇలాగే సహజీవనాన్ని గడుపుతూ ఉంటారు. ప్రార్థించండి ప్రతి ఒక్కరూ ఈ గ్రామాల కొరకు, ఇక్కడ జరుగుతున్న సీయోను కల్వరి పరిచర్ల కొరకు మీరందరూ ప్రార్థించండి. Praise Lord. దేవునికి స్తోత్రం.